Jayashankar Bhupalpally జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టులో నీటి మట్టం పెరుగుతోంది. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు సరస్వతి పుష్కర ఘాట్ల మెట్లపై నుంచి వరద ప్రవహిస్తోంది. పుష్కర ఘాట్లో ఉన్న జ్ఞానదీపాల గద్దెలు నీటిలో మునిగిపోయాయి. వరద ప్రవాహం మరింత పెరిగితే జ్ఞానదీపాలు కొట్టుకుపోయే ప్రమాదం ఉందని అధికారులు తెలిపారు. త్రివేణి సంగమం దగ్గర 10 మీటర్ల వరకు నీటి మట్టం చేరుకుంది. సో మనం విజువల్స్ లో చూడొచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టులోకి నీటి మట్టం పెరుగుతూ వస్తోంది. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు అటు సరస్వతి పుష్కర ఘాట్ల మెట్లపై నుంచి కూడా వరద నీరు ప్రవహిస్తూ ఉన్న దృశ్యాలు మనం 10TV screen పైన చూడొచ్చు. ఈ పుష్కర ఘాట్లో ఉన్నటువంటి జ్ఞాన దీపాల గద్దెలు కూడా పైనుంచి వస్తున్నటువంటి ఫ్లడ్స్తో నీట మునిగినటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఈ ప్రవాహం కనుక మరింత పెరిగినట్లయితే ఆ గద్దెలు రెండూ కూడా కొట్టుకొని వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉన్నట్టుగా కూడా అధికారులు తెలపడం జరిగింది. అయితే త్రివేణి సంగమం దగ్గర ఇప్పటికే మనం చూస్తే 10 మీటర్ల వరకు కూడా నీటి మట్టం చేరుకుంది. అయితే ఎగువ రాష్ట్రాల నుంచి అక్కడ భారీగా వర్షాలు పట్టడం, అక్కడ నుంచి వరద ప్రవాహం అంతా కూడా లోతట్టు ప్రాంతాలకి రావటం, మెయిన్గా కాళేశ్వరం ప్రాజెక్టులోకి నీటి మట్టం చేరుకోవడంతో మనం చూడొచ్చు సరస్వతి పుష్కర ఘాట్ల మెట్లపై వరకు కూడా వాటర్ అంతా కూడా వచ్చేసిన పరిస్థితి ఉంది. ఇక్కడ పుష్కర ఘాట్లో నిర్మించినటువంటి జ్ఞాన దీపాల గద్దెలు కూడా కంప్లీట్గా నీటిలో మునిగిపోయాయి. ఒకవేళ ఈ ఫ్లో కనుక ఇంకాస్త పెరిగినట్లయితే ఆ గద్దెలు కంప్లీట్గా వరద ప్రవాహానికి కొట్టుకుపోయే అవకాశం కూడా ఉందని చెప్పి అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే వరద ఉధృతి కొనసాగుతోంది. 10 మీటర్ల వరకు కూడా నీటి ప్రవాహం అక్కడ ఉన్నట్టుగా అధికారులు ఐడెంటిఫై చేశారు.